సర్దార్ పాపన్న గౌడు ఆ రోజుల్లోనే అన్ని వందల ఏళ్ల క్రితం ఒక్కడు స్వరాజ్యాన్ని స్థాపించడానికి ఒక్కడు పోరాటం చేసి దండుగట్టి యుద్ధం చేసిండు. ఇవాళ ప్రజాస్వామ్య యుద్ధం చేద్దాంరా, ఆధునిక ప్రజాస్వామ్య యుద్ధం చేద్దాంరా. ఓపిక పడదాం మనం. కడుపుని ఆయగట్టుకొని బువ్వ తినకుండా వేల మంది డిఎస్పి కార్యకర్తలు అన్నం, నీళ్లు, త్యాగం, కుటుంబాలకు దూరమై వేలాది మంది డిఎస్పి కార్యకర్తలు పనిచేస్తున్నారు. ఈ ఉద్యమం అంతా అంకితమంతా ఈ డిఎస్పి కార్యకర్తలకే చెందింది, నాది కాదు అని చెప్తున్నా మీ అందరికీ మళ్ళొకసారి. నేను ఒక ఆలోచన తీసుకొని మీ ముందుకు వచ్చిన, నేను తీసుకొచ్చిన ఆలోచన మోసేటోళ్ళే గ్రేట్, నాకన్నా గొప్ప. అందుకని వేలాది మంది పనిచేస్తున్న డిఎస్పి కార్యకర్తలు, సమాజాన్ని తయారు చేస్తున్న డిఎస్పి కార్యకర్తలు. ఇందాక ముదిరాజు వచ్చిండు, ఒక బీసీ వ్యక్తి షాద్ నగర్ నుంచి. ఆ మనిషి నా దగ్గర ఏమన్నాడంటే, సార్ నేను ముదిరాజు కులంలో పుట్టినా, నా వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇన్ని లక్షల మంది ముదిరాజులు ఉన్నారు, కానీ నాకు డిఎస్పి కార్యకర్త వచ్చి చెప్పేంత వరకు రాజ్యాంగం వల్లనే నాకు ఈ బతుకొచ్చింది అన్న సంగతి తెలవదు సార్ అన్నాడు. ఏడా ముదిరాజు ఏడి? ఇట్లా ఎంతమంది, ఎన్ని లక్షల మంది ఇట్లా, ఎన్ని కోట్ల మంది ఇట్లా, రాజ్యాంగం వచ్చినాక అప్పుడా నాకు విలువ అని ఇట్లా చెప్తున్నారు ఒక్కొక్క కార్యకర్త.